మన టూ టౌన్ ఏరియాలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి సార్. మూడు దొంగతనాలు, ఆరు యాక్సిడెంట్లు, ఒకే ఒక మర్డర్ కేసు.
Shut up. నేను అడిగిన కేసుల గురించి కాదు. నేను ఏం చెప్పినా ఎస్ అంటూ ఉండడం నీ డ్యూటీ.
Yes sir.
నేనేం చదవటం అనుకుంటున్నావా?
Yes sir. మీరే అనమన్నారు కదా సార్.
Shut up. నా పేరు చెప్తే పశువులు వాల్పోసులు కూడా తినడం మానేస్తాయి, తెలుసుకో. ఏమిటి దుమ్ము? ఇవాళ తుడిచేవా?
Two times sir.
నేను తరుటే మార్చేస్తున్నాను, తుడిచే. ఈవేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా?
మార్కెట్ సెంటర్లో బీట్ గాయడం సార్.
కాదు, ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను. నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి.
రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాను సార్. మరి పట్టపగలు బట్టలు ఉతుకోవడం నలుగురిలో.
అలా సిగ్గుపడితే జీవితంలో పైకి ఎలాగొస్తావయ్యా? కుదరదు. ఈవేళ వెళ్ళి ఆ పని చేసేయి. ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి.
డబ్బులు ఇవ్వండి సార్.
నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా?
రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్లో మొహం మీద ఉమ్మేస్తున్నారు సార్.
మొహం మీద ఉమ్మేస్తే తుడి చేసుకోవయ్యా, ఉమ్మే కదా. అది చేత కాకపోతే నీ జేబులో డబ్బులు ఇటు పెట్టరా.
నా దగ్గర డబ్బులు.
అధిక ప్రసంగం చేసావంటే ప్రమోషన్ లిస్టులోంచి నీ పేరు తీయించేస్తాను. గో.
ఆల్ రైట్, అసలు విషయానికి వస్తున్నాను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకుంటాను.
What?
ఇంత ఫ్రాంక్గా ఇటువంటి విషయాలు మీతో మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను. నాతో మాట్లాడకపోతే నువ్వే నష్టపోతావు. నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి, లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను. Okay, one two three. Devi, నా మాట విని ఇంటికొచ్చాయి. చంటుడు పాలు లేక గిలగిలా తన్నుకుంటున్నాడు. నేను ఇంకెప్పుడు కోపడనని హామీ ఇస్తున్నాను. ప్లీజ్ సార్, మీరు పెద్ద మనిషి, మీరైనా న్యాయం చెప్పండి. మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను, దాంతో అలుగు వచ్చేసింది. ఇంట్లో పిల్లలు కుక్కెట్టి ఏడుస్తున్నారు. ముగ్గురు ముగ్గురు పిల్లల తల్లి ఈ విధంగా చెయ్యొచ్చా? సపోజ్ మీరే ఉన్నారనుకోండి, మీ కోపం వస్తే మీరు మీ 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 భార్యను తిట్టరా?
భార్య భార్య
అమ్మా, మీరైనా న్యాయం చెప్పండి.
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను. ఏమిటమ్మా ఇది? తప్పమ్మా తప్పు.
ఏమండి, నేను ఆయన భార్యను కాను, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, మెళ్ళో మంగళసూత్రం కూడా లేదు. కావాలంటే చూడండి.
దేవి, నువ్వు అంత మాటంటావో నాకు తెలుసు, అందుకే పోపు డబ్బాలో నువ్వు వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను. చూడు, చూడండి సార్, ఇది పెళ్లి కాదంటారా?
ఏమిటమ్మా ఇది? తప్పమ్మా తప్పు. మెల్ల ఉండవలసిన మంగళసూత్రం పోపుల డబ్బాలో ఉండకూడదమ్మా. మొగుడెప్పుడు మొగుడే, పెళ్ళం ఎప్పుడు పెళ్ళమే. పొద్దు కూకితే ఇద్దరు ఒకటే. వెళ్ళమ్మా వెళ్ళు, జాగ్రత్తగా తీసుకెళ్ళు నాయనా.
Thank you very much sir. Devi.
బామ్మ మందేసుకున్నావా? వంట అయిందా? లడ్లు తిన్నావా? ఏంటి పని? డాక్టర్ ఏమన్నాడు అసలు?
ఏమన్నాడు? అమ్మా నీకు చక్కెర వ్యాధి ఉంది, నువ్వు చక్కెర తినొద్దు అన్నాడు. నేను ఇప్పుడు తిన్నది బెల్లమేగా, నాకేమన్నా బెల్లం వ్యాధా? ఈ పిల్ల ఒకటి వద్దు వద్దంటే తిను తినమని బలవంతంగా తినిపించింది.
నేను స్వీట్లు తెస్తేనే గాని నన్ను హరికథకి తీసుకెళ్ళన్నావు కదమ్మా. నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు.
ఓసి పిచ్చిదానా, నేను అప్పుడే హరి అన్నే. నీకు పెళ్లి కావాలి, నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి.